శ్రీరాములు nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో నిడింగుంటపాలెంలో కూటమి అభ్యర్థి ఆధ్వర్యంలో జయహో బీసీ సభ నిర్వహించారు. bjp పార్టీ ఎంపీ అభ్యర్థి వరప్రసాద్, tdp ఎమ్మెల్యే అభ్యర్థి somireddy chandramohan reddy కార్యక్రమంలో పాల్గొన్నారు. సందర్భంగా మండల అధ్యక్షులు కుంచె శ్రీనివాసరావు, జనసేన పార్టీ సమన్వయకర్త బొప్పేపల్లి సురేష్ నాయుడు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు రాజా యాదవ్, tdp bjp కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
సురేష్ నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుచు.
పేరు పేరు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనం చేస్తున్నా. ఈరోజు సర్వేపల్లి నిడుగుంటపాలెంకి సముద్రం వచ్చిందా లేదా అంటే సముద్రం వచ్చింది అనేది కుంచా సేనన్న ఈ రోజు మనకి కళ్ళ ముందు చూపించాడు. ఈ దెబ్బతో సోమశిలిన కాకాని గోవర్ధన్ రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డి వడదెబ్బ తగిలి ఈ జన సముద్రాన్ని చూసి సోమశిల్లిపోయినటువంటి పరిస్థితి రేపు పొద్దున వార్తల్లో మనం వినబోతున్నాం. అదేవిధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గం కోసం అనేక సమస్యలపై పోరాటం చేసి
అది నాకు అర్థం కాలే. అక్కడేమో ఈలలు కేకలు కొడితే వచ్చేటప్పుడు ఈడేమో డల్గా ఎందుకు కూర్చోండారు? ఆకలి వస్తుందా? ఆకలి వస్తుంది మీకా? కాదా? ఒక ఒక దుర్మార్గుడు కాకాని గురించి చెప్తే లేచి మోటుకోరా? అరే ఒక పోరాట యోధుడు సీనన్న ఏర్పాటు చేసిన మీటింగ్ లో మౌనం కూర్చొని ఉంటారా? ఏంది లెఫ్ట్ రైట్ చెప్తున్నా కుర్రోళ్ళు, ఎందుకో వందల మంది కుర్రోళ్ళు. యుద్ధం మనం చేయబోయేది యుద్ధం, గుర్తుపెట్టుకోండి. యుద్ధం మౌనవ్రతం కాదు, మౌనవ్రతం కాదు. అక్కడ అక్క చెల్లెళ్ళు మొత్తం వాళ్ళంతా వీరవనితల్లాగా రోడ్డు మీద వచ్చారు. ఇక్కడ మాత్రం కానీ హుషారుగా ఉండండి. మీటింగ్ అయిన తర్వాత తర్వాత ఫోన్ చేస్తాంలే.
దేశం కోసం నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలకి భారతదేశ ఖ్యాతిని తీసుకువెళ్తుంటే ఈ రాష్ట్రంలో అవినీతి జగన్మోహన్ రెడ్డి మన దరిద్రం, మన ఉద్దేశం. ఈ ఐదు సంవత్సరాల పాటు కోట్ల రూపాయలు అవినీతి చేసి అవినీతి చరిత్రగా తీసుకుని తిన్నటువంటి పరిస్థితి. అదే విధంగా ఏదైతే మన nellore జిల్లా ఖ్యాతి somireddy chandramohan reddy గారు రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో ఒక చరిత్ర సృష్టిస్తే, జిల్లా కోర్టులో దొంగతనం చేసి nellore జిల్లా ఖ్యాతిని దిగజార్చినటువంటి వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలా. మనమందరం కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో ఉమ్మడిగా మూకుమ్మడిగా somireddy chandramohan reddy గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి ఆయనను అసెంబ్లీకి పంపించాలా? ఈ అవినీతి పరుడైనటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి జైలుకి పంపించాలా? కోట్ల రూపాయలు అవినీతి చేసి భవనాలను కట్టుకొని ఈ రోజు నిస్వార్థంగా ప్రజల కోసం ప్రజా సమస్యలపై నాలుగు సార్లు ఓడిపోయిన సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు, నా బిడ్డలు, నా తండ్రులు, నా అక్కలు, నా చెల్లెళ్ళు, సర్వేపల్లి నియోజకవర్గం నా కుటుంబం అని చెప్పి ఆస్తులను పోగొట్టుకున్న తండ్రి విగ్రహాలు పెట్టుకోకుండా ఈ సర్వేపల్లి నియోజకవర్గం కోసం అనేక విధాలుగా పోరాటాలు చేస్తా ఉంటే, ఈ రోజు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను ఒక్కటే కోరుతా ఉన్నా, కోట్ల రూపాయల గ్రామాల మాఫియా జరిగింది, ఇసుక దందా జరిగింది, భూముల ఆక్రమణ జరిగింది.